సమితి బెంగున ముంచెదనే. గౌరీ వేగా
అక్కగారు
మంచి మాటలు చెబితే మితిమీరి పలికెదవో.
పోవే సమితి,
అక్కగారు.
ఏ దిక్కుమాలిన సమితి,
అక్క పార్వతమ్మ,
సే సమితి,
నీకు అక్కేవతే సమితి
నేను మంచి మాటలు చెప్తుంటే మితిమీరి పలుకుతున్నావు నీవు.
అక్క ఎవతే నీకు? అక్క అక్క అంటున్నావు, నువ్వు ఎవతివే? ఎక్కడి నుంచి వచ్చినవే సమితి?
నీ లేకనే నేను చేసుకొని వచ్చాను నా మొగన్ని.
కాదక్క, ఇప్పుడు ఇద్దరు ఎవరు మంచిగా లేదని నా మొగడికి? నా మొగడు ఇప్పుడు నువ్వు చక్కగా లేనంటే నా మొగడు నువ్వు నీ మొగడు నన్ను నన్ను నేను మంచిగా ఉన్నానని చెప్పి తెచ్చి చేసుకున్నాడు.
జయ గంగా భవాని మాతా.
ఆయన మాట్లాడుతూనే లేడు, నేను మాట్లాడుతున్నా.
నువ్వు ఏ గంగా రాగే నా గంగావు దగుడము కొచ్చదావా సమితివే.
తమి తమి బ్యాగ్.
కోపం వచ్చి నీవు
కోపమోచయో నన్ను ఏమి చేసేదావే. సే సమితి గంగావే. సే సమితి, కోపం వస్తే ఏం చేస్తావు నన్ను చెప్పవే సమితి.
ఏ సింగులు సింగులు
అక్కగారు
అక్క నేను
కొట్లాడాలి, సింగులు సింగులే.
సమితి సమితి ఎన్నిసార్లు అంటావు అక్క?
పోయాక నేను నిదానంగా చెప్తున్నాక, నాకు కోపం అసలే లేదక్క నీ మీద. ఎందుకంటే నేను ఎగసిరికి వచ్చినందుకు నీ మీద నేను కోపం చేయనక్క. సరే, నువ్వు పెద్దదానవు, నేను చిన్నదాన్ని, అక్క పంచుకున్నావు. రెండు రోజులు నువ్వు, ఒక రోజు నేను.
అక్క గర్వ పడకే సమితి తగినట్లు చేతును.
సమితి.
అక్కగారు.
అదరను నాది పల్లె ఈశుడే మన కౌను. అక్కగారు
ఓసే సంధి ఎవరే వస్తుంది? సే సంధి
అక్కగారు జై
జాగ్రత్త.
జై జై.
అక్క పార్వతి, నేను దొంగదానను, అంగడిలో నీ మొగన్ని పూడు.
అక్క పార్వతి, నేను దొంగదానను, అంగడిలో నీ మొగన్ని కూడుకొని వచ్చిన దానను.
యువత నిదానం నిదానం నిదానం, ఒక్కొక్క అక్షరం నిదానంగా మాట్లాడు. మళ్ళా అక్క పార్వతి, నేను దొంగదానను, అంగడిలో నీ మొగన్ని పూడుకొని వచ్చిన దానను.
అక్క పార్వతి, అక్క పార్వతి, నేను దొంగదానను, అంగడిలో నీ మొగన్ని కూడుకొని వచ్చిన దానను.
అక్క
నీ మొగడు నాకెందుకమ్మా? ఈశ్వరి జడలో దాగిన దానను, దాగి అట్లాగే దాగి ఉందును.
దాగిన దానం దాగినట్టునే ఉంటా.
దొమ్మరి దానను, నీచురాలను, నీసుదానను, నేనెట్లా ఉన్నానో అట్లనే ఉందును.
నేను ఎట్టున్నానో అట్లనే ఉంటా అక్క.
మనకింకా కయ్యం ఎందులకేలాక పార్వతక్క, నీవు హాయిగా ఉండుము.
నీ మొగంతో నువ్వే హాయిగా అక్క, నాతో నేను పోతా, నాతో నేను చూసుకుంటే నీకు నాకేం అక్క
నీ మొగంతోటి నువ్వు హాయిగా ఉండుము.
ఒసే గంగా,
పంచాయతీ.
అక్క
ఒసే గంగా, ఓసే యౌవతివే, నా పతిని కూడా నా దీని యవతివే.
నా పతిని కూడా
ఓసే దోషమేనేవో మళ్ళీ మాట్లాడినా,
తెలుగులా మాట్లాడితే
చేతులతో
నా పతిని కూడా
నా పతిని కూడా నాది యువతివే.
అక్క,
అక్క పార్వతమ్మ, నీ ఉండవని నాకు తెలియదు అక్క.
నువ్వు ఉండవని నాకు తెలియదు అక్క. నాకేం తెలుసు, నాకెవ్వరు లేరు, నన్ను పెళ్లి చేసుకొని నీ మొగుడు వచ్చి గీందాన్ని మా తల్లిదండ్రుల కాళ్ళు పట్టుకుంటే అప్పుడు నేను పెళ్లి చేసుకున్నా అక్క.
పుట్టిన చేసుకున్నావు అనుకున్నాక.
నువ్వు ఉండవని నాకేం గుర్తు అక్క.